ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామ సమీపంలోని శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు సోమవారానికి చివరి రోజుకు చేరుకున్నాయి. 3 రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. చివరి రోజు రంగస్వామి గుండంలో తెప్పోత్సవం కావడంతో స్వామివారిని తెప్పోత్సవంలో ఊరేగించారు. సోమవారం మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హాజరయ్యారు. గోవిందా గోవిందా అంటూ నామస్మరణ చేస్తూ తెప్పోత్సవం నిర్వహించారు. అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ భక్తులకు సదుపాయాలు కల్పించారు.
ఇదే కాకుండా మొట్టమొదటిసారిగా మనకి దేవుడి చక్ర స్నానం రేపు ఉదయం 9:30 గంటలకి ఇక్కడ చక్ర స్నానం జరుగుతుంది. ఈ చక్ర స్నానంలో దేవుడు ఎప్పుడైతే నీట మునిగినప్పుడు భక్తులందరూ మునుగుతారో మనందరి యొక్క పాపాలు పోయి దేవుడి యొక్క ప్రీతికి పాత్రులమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు ప్రొద్దున కూడా మీరందరూ భక్తులు చక్ర స్నానానికి విరివిగా పాల్గొనవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, గోవిందా గోవిందా గోవిందా!